జోగి రమేష్ చంద్రబాబు ఇంటి మీద చేసిన దాడి ఘటన కళ్ళ ముందు ఇంకా ఉంది. ఆ ఘటన ఆయన మర్చిపోరు కాబట్టి ఖచ్చితంగా జోగి రమేష్ ని ఓడిస్తానని కూడా బోడే ప్రసాద్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్, రాజేష్, ఆర్టీవీ, పెనమలూరు నుండి.
మళ్ళీ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నా పాదాభివందనాలు. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు గత ఇరవై రోజుల నుంచి తమ ఆవేదనను అర్థం చేసుకుని చంద్రబాబు నాయుడు గారు కల్పించిన ఈ అవకాశాన్ని భారీ విజయంతో భారీ విజయంతో చంద్రబాబు నాయుడు గారికి బహుమానంగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.